దయచేసి రెండు నిమిషాలు అందరూ కూడా ఒక్క నిమిషం గమనించండి. దేవుని మాటలు మీకు చెప్పాలని, మేము తెలుసుకున్నటువంటి సత్యవార్తను లేక రక్షణ సువార్తను మీకు తెలియచెప్పాలని మరి మీ గ్రామానికి రావడం జరిగింది. దేవుని యొక్క భాగాల్లో అనగా పరిశుద్ధ గ్రంథం అనబడిన బైబిల్లో ఆలోచించగలిగితే ఒక అద్భుతమైన సత్యం మనకి ఈరోజు అర్థమవుతుంది. మనిషిలో మూడు ఉంటాయి: శరీరము, ప్రాణము, ఆత్మ. ప్రాణం పోయిన వెంటనే శరీరం మృతమైపోతుంది. మృతమైపోవడానికి కారణం ఏంటంటే మనిషిలో విలువైన ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. ఆత్మ అనే మాట గురించి మనం ఒకసారి ఆలోచిస్తే అసలు ఆత్మ ఉందా లేదా అనేటువంటిది కొంతమందికి అనుమానం కలగచ్చు. కానీ బైబిల్ తెలియచేస్తున్న మాట ఏంటంటే ఆత్మ యెహోవా పెట్టిన దీపము, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఆత్మ అనేది ఉందా అంటే ఉంది ఖచ్చితంగా. ఆత్మ ఉంటేనే మనిషి కదులుతాడు, చలిస్తాడు, మాట్లాడతాడు, ఏమండి తన పని తను చేసుకుంటాడు. ఆత్మ ఎప్పుడైతే వెళ్ళిపోయిందో వెంటనే ఆ ఆ మనిషికి పెట్టే పేరేంటంటే శవము. శవానికి విలువ లేదు. ఏమంటే చాలా మంది లోకంలో అంటా ఉంటారు, ఏనుగు చచ్చినా పదివేలే, బతికినా పదివేలే అంటారు. ఏనుకైనా విలువ ఉంది కానీ మనిషి విలువ లేదు ఆత్మ లేకపోతే. ఆత్మ లేకపోతే మనిషి మృతంగా మారిపోతాడు. కనుక ఆత్మ ఉంటేనే విలువగా ఉంటుంది. కనుక ఆత్మ వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోతుంది? చనిపోయిన వెంటనే ఆత్మ వెళితే స్వర్గానికన్నా వెళ్ళాలి, లేకపోతే నరకంలో కన్నా వెళ్ళాలి. మరి ఆ స్వర్గానికి వెళ్ళాలని చాలా మంది ఇష్టపడతా ఉంటారు. నువ్వు చచ్చిపోతే ఎక్కడికి వెళదాం అనుకున్నావు అని ఎవరినైనా చనిపోయే ముసలమ్మని అడిగినా ఆ ముసలమ్మ గారు అంటారు, నేను స్వర్గానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను బాబు అని. అంటే నిత్య జీవం అంటే చాలా మందికి ఇష్టం, స్వర్గం అంటే చాలా మందికి ఇష్టం. వెళ్ళడం అంటే నీకు ఇష్టమే, కానీ వెళ్ళే మార్గాన్ని కూడా నువ్వు తెలుసుకోవాలి భూమి మీద ఉండగా. ఈ భూమి మీద ఉండగా నీకు స్వర్గానికి వెళ్ళే మార్గాన్ని తెలిపిన వాడే ఏకైక శకపురుషుడుగా పిలువబడుతున్నటువంటి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ఒక మాట తెలియజేశారు ఈ భూమి మీద ఉండగా, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. అంటే నా ద్వారానే తప్ప ఎవరు కూడా స్వర్గానికి రాలేరు అని తెలియజేశారు. అంటే స్వర్గానికి వెళ్ళాలి అని ఆశపడితే యేసుక్రీస్తును తప్పకుండా మీరు అంగీకరించాలి, స్వరక్షకునిగా మీరు స్వీకరించాలి. దేవుని యొక్క వాక్యంలో ఒక మంచి మాట రాయబడి ఉందండి, ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదని. అంటే శిక్ష లేకుండా నువ్వు తప్పించబడాలి, నరకానికి వెళ్లకుండా తప్పించబడాలి అని నువ్వు ఆశపడితే యేసుక్రీస్తులో నువ్వు ఉండాలి. యేసుక్రీస్తు ద్వారా నమ్మి బాప్తీసం పొందిన వాడే రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని దేవుని యొక్క గ్రంథం అనబడిన బైబిల్ తెలియజేస్తా ఉందండి. కనుక యేసుక్రీస్తుని మరి ఆయన ఒక మతాన్ని స్థాపించడానికి భూమి మీదకి రాలేదు, కానీ నశించిపోయి నరకానికి వెళ్ళిపోతున్న మనుషులను నిత్య జీవానికి నడిపించడానికి యేసుక్రీస్తు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చారు. ఆయన ప్రాణాన్ని పెట్టారు. ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని పునరుత్థానుడై తిరిగి లేచాడు యేసుక్రీస్తు వారు. ఆయన తిరిగి లేచాడు గనుక, మరణాన్ని జయించాడు గనుక మృత్యుంజయుడిగా మరి ప్రపంచానికి కనుపరుచుకున్నవాడు ఏకైక శకపురుషుడిగా పిలువబడుతున్న యేసుక్రీస్తు ఒక్కడే. కనుక యేసుక్రీస్తు ద్వారా ఎవరైతే రక్షింపబడి మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుతారో, ఎవరైతే బాప్తిసం పొందుతారో, ఎవరైతే క్రీస్తును సొంత రక్షకుడిగా హృదయంలోనికి చేర్చుకుంటారో వారికి దేవుడు స్వర్గాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. మరి అలాంటి స్వర్గానికి వెళ్ళాలని మీకు ఇష్టం ఉందా? అయితే నేను చెప్పే మాటలు మీరు అంగీకరిస్తే గనుక మీరున్న చోటనే మరి తలలు వంచండి, చిన్న ప్రార్థన చేస్తాం. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. మీ యొక్క ఆత్మీయ జీవితంలో మరి దేవుడు గొప్ప కార్యాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు.